సమ్మర్ కదండి, చాలామంది పేషెంట్స్ Braces ట్రీట్మెంట్ కోసం వస్తుంటారు. అలాగే ఈ పాప కూడా Braces ట్రీట్మెంట్ కోసం వచ్చింది. సో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. రైట్ సైడ్ ఏమో పాల పన్ను ఉంది, కానీ పెద్ద పన్ను ఎక్కడ కనిపించట్లేదు. దీన్ని ఇంపాక్షన్ అంటాం. లెఫ్ట్ సైడ్ ఏమో పాల పన్ను కనిపిస్తుంది, పెద్ద పన్ను పైనుంచి వెలుపలికి వచ్చింది. దీన్ని ఎక్టోపిక్ ఎరప్షన్ అంటాం. సో ఒకటే పేషెంట్లో ఇంపాక్షన్, ఎక్టోపిక్ ఎరప్షన్ రెండు ఉన్నాయి. ఇప్పుడు దీనిని Braces ద్వారా కరెక్ట్ చేయాలన్నమాట. దానికోసము చూడండి, కోయాక్సియల్ వైర్ అనే వైర్ను వేసాం ఫస్ట్. ఈ వైర్ స్పెషాలిటీ ఏంటంటే ఇది చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, సేమ్ టైం చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇది మల్టీ స్ట్రాండ్ వైర్ అనమాట. సో ఈ వైర్ని ఏంటంటే ఒక 6 వైర్లు, సన్న వైర్లు కలిపి ఒక లావు వైర్ని తయారు చేస్తారు. So first tooth movement start చేయడానికి ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇవ్వడం జరిగింది.
అక్కడి నుంచి ఇలా వేసుకొచ్చి
వీటి ద్వారా ఆ పై పన్ను కిందకు వస్తుంది. కింద ఉన్నటువంటి ఆ పాల పన్నుని ఒక 2 రోజుల తర్వాత తీసేస్తాం అనమాట.
ఓకే, అర్థమైందా? అట్లా వేసుకోవాలి.
ఈ పాప ట్రీట్మెంట్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ ఎలా జరిగింది అనేది మీకు ఫొటోస్, వీడియోస్ ద్వారా చూపిస్తాను.
ఓకే, 3 డేస్ తర్వాత తీసేసి కొత్తది వేసుకోవాలి. ఎవ్రీ 3 డేస్ మార్చాలి. అన్నం తినేటప్పుడు.